Bible Mission నాయకుడు, కలువరి నాథుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
బైబిలు మిషను నాయకుడు, కలువరి నాదుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరిట నేటి పరిశుద్ధ ఆదివారపు దీవెనలు శుభములు మీకెల్లరికూ కలుగునుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియ దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యమును చదువుకొని ప్రార్థన చేసుకొని వాక్యం మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధుడైన యోహాను గారు రాసిన సువార్త ఇరవైవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం మనం చదువుకుందాం. మగ్దలేని మరియ వచ్చి, నేను ప్రభువును చూచి తిని, ఆయన నాతో ఈ మాటలు చెప్పెనని శిష్యులకు తెలియజేశాను. దేవుడు తన వాక్యమును బట్టి మనం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవు రక్షకుడవైన దేవా, నీకు స్తోత్రములు తండ్రి. నీ పునరుద్ధాన సందర్భముగా ధ్యానించుటకు చదవబడిన వాక్యములో నుండి నాయన ఇదిగో మరి సత్యములు మర్మములు మీరు మాకు వివరించి అటి వాటిని బట్టి మీ మహిమ రాకడకు రాజ్యమునకు మేము సిద్ధపడే వారంగా ఉండునట్లు, నిత్య జీవములోనికి తండ్రి మేము చేరేవారంగా ఉండునట్లు దేవా దీవించుమని నడిపించుమని ప్రభువును రక్షకుడైన యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి మనము చదువుకొని ఉన్నటువంటి వాక్య భాగములో మరి పునరుద్ధానుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మొదటిగా మగ్దలేని మరియ గారికి కనబడినటువంటి వారై ఉన్నారు. మరి శిష్యులకు తన యొక్క వర్తమానము తెలియపరచమని చెప్పిన వారుగా ఉన్నారు. కాబట్టి ఆమె వెళ్ళింది, శిష్యులకు చెప్పింది, నేను ప్రభువును చూచి తిని, ఆయన నాతో ఈ మాటలు చెప్పాను అనేటువంటి విషయమును వారికి తెలియపరిచింది.
ఈ ఈ సందర్భమును తీసుకొని మనము ధ్యానించబోతూ ఉన్నటువంటి అంశం ఏమిటి అని అంటే క్రీస్తు పునరుద్ధాన సువార్త. అంశము క్రీస్తు పునరుద్ధాన సువార్త. ప్రియ దేవుని పిల్లలారా, మరి సువార్త అంటే మంచి విషయము, మంచి మాట. మరి యేసుక్రీస్తు ప్రభువారు లేక దేవుడు మరి మానవ జీవితంలో శ్రేష్టమైనటువంటి విలువైనటువంటి కార్యములను ఆయన జరిగించి వాటిని మన కొరకు సువార్తగా అందించినటువంటి వారై ఉన్నారు. ఇదిగో సర్వమానవాళి కొరకు నేను చేసిన చేయుచు ఉన్నటువంటి ఈ కార్యములు మీకు శుభకరమైనటువంటివి, మీకు మంచి వార్తను అందిస్తున్నటువంటివి. మీరు శారీరక జీవితములోను ఆత్మీయ జీవితములోను పొందబోయేటువంటి గొప్ప స్థితిని మీకు తెలియజేయుచున్నటువంటివి. కాబట్టి ఆనందించండి. మీరు ఇటు వాటిని బట్టి మీ జీవితములను సరిచేసుకొని ఇవ్వబోతూ ఉన్నటువంటి గొప్ప దీవెన కొరకు జీవించండి అనేటువంటిది దేవుడు మనకు మరి తన మానవాళి కొరకు చేసినటువంటి గొప్ప కార్యములను తెలియపరిచినటువంటి వారు ఉన్నారు. వాటిలో మరి సువార్త అనేటువంటి మాట మనకు సాధారణంగా అందరికీ అర్థమవడానికి వాడేటువంటి మాట అయి ఉన్నది కనుక మరి దేవుడు మనకు మరి ఎన్ని రకములైనటువంటి సువార్తను అందించారు అనేటువంటిది మనం పరిశీలన చేస్తే, ఒకటి రక్షణ సువార్త, రెండు పునరుద్ధాన సువార్త, మూడు రాకడ సువార్త. రక్షణను గూర్చినటువంటి మంచి వార్త, మానవాళికి పాప పరిహారం అనేటువంటిది జరిగించి రక్షణ అనేటువంటిది ఇవ్వడానికి దేవుడే శరీరధారిగా ఈ లోకంలోనికి వచ్చుచూ ఉన్నారు అనేటువంటిది క్రీస్తు ప్రభువారి యొక్క జననమును గూర్చినటువంటి విషయం, ఆయన శరీరధారికి లోకములోనికి వచ్చేటువంటి విషయమును గూర్చి చెప్పినటువంటి వార్త రక్షణ సువార్త. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఆయన పాపమును మరణమును సమాధిని సమస్తమును జయించి తిరిగి లేచినటువంటి వాడుగా ఉండుటను బట్టి పునరుద్ధాన సువార్త, ఆయన పాప పరిహారము చేస్తున్నటువంటి వారు ఉన్నారు, మరణమును జయించి తిరిగి లేచినటువంటి వారు ఉన్నారు. మానవాళికి అవసరమైనటువంటి మహిమ శరీరమును ఆయన ఇచ్చుటకు పునరుద్ధాన ప్రథమ ఫలముగా ఉన్నారు అనేటువంటిది తెలియపరిచేటువంటిదే మరి పునరుద్ధాన సువార్త. అలాగే రాకడ సువార్త, దీనిని మహిమ సువార్త అనేటువంటి మాటతో కూడా బోధకులైనటువంటి వారు చెప్పుట చేయుచు ఉన్నారు. మనం రాకడ సువార్త అందాం. మరి ప్రభువారు రెండవ రాకడలో మన కొరకు వచ్చి ఆయన ఎలాగైతే పునరుద్ధానుడై మహిమ శరీరధారిగా తిరిగి లేచినటువంటి వాడుగా ఉన్నారు, అట్టి రూపమును రాకడ సమయమందు మనకిచ్చి మనలను పరలోకములోనికి తీసుకొని వెళ్ళబోతూ ఉన్నారు. పరలోకములో మనము ప్రభు ఇచ్చినటువంటి మహిమ రూపముతో ప్రభుతో కూడా జీవించగలుగుతాం. దీన్ని రాకడ సువార్త అనేటువంటి పేరుతో మరి మనము నేర్చుకుంటున్నటువంటి వారంగా ఉన్నాం. కాబట్టి పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తున్నటువంటి విషయం ఏమిటనంటే, దేవుడు మానవాళి కొరకు చేసిన చేయబోతూ ఉన్నటువంటి గొప్ప కార్యములను ఆయన పొందుపరచున్నటువంటి వారు ఉన్నారు పరిశుద్ధ గ్రంథములో. అది కొంతమందికి చరిత్రగాను కొంతమందికి భవిష్యత్తుగాను ఉన్నది. మనకు చరిత్రగాను భవిష్యత్తుగాను కూడా ఉన్నది అని విశ్వాసులు మనం గ్రహించుకోవాలి. గడిచిపోయినటువంటి విషయములు అవి చరిత్రగా మనం ధ్యానించవలసిన వారమై ఉన్నాము. జరగబోతున్నటువంటి విషయములు మన భవిష్యత్తును నిర్ణయించేటువంటివి కనుక భవిష్యత్తు విషయాలను మనము ధ్యానించవలసినటువంటి వారముగా ఉన్నాం. కాబట్టి ప్రభువారి యొక్క మరి కార్యములన్నీ కూడా మానవాళి కొరకు చేస్తున్నవన్నీ కూడా మరి శుభకరమైనటువంటివే, మేలుకరమైనటువంటివే. కనుక అట్టి వాటిని సువార్త అనేటువంటి మాటతో మరి మనం పలకటము లేకపోతే చెప్పుకొనడము, ధ్యానించడము మనకు ఆశీర్వాదకరమైనటువంటి విషయం. ప్రియ దేవుని పిల్లలారా, మరి నేటి దిన ఈ క్రీస్తు పునరుద్ధాన సువార్త అనేటువంటి పునరుద్ధాన సువార్తను గురించి మనం ధ్యానించే దానిలో ఈ పునరుద్ధానము దేనిని తెలియపరుస్తూ ఉన్నది అనేది మనము మొదట గ్రహించుకొనవలసిన వారమై ఉన్నాం. ఈ పునరుద్ధానము అనేటువంటిది మనకు కొన్ని విషయములను తెలియపరుస్తూ ఉన్నది. అది ఏమిటి అనంటే, మానవుని సృజించిన విధానమును ఈ పునరుద్ధానము ధృవీకరిస్తూ ఉన్నది, రుజువు చేస్తూ ఉన్నది. దేవుడు ఆదామవ్వ గారిని చేస్తున్నప్పుడు ఆయన తన ఆత్మను మరి ఊదినప్పుడు నరుడు జీవాత్మాయను అన్నప్పుడు వారు ఎలా ఉన్నారు, ఆదాం గారు ఎలాగున్నారు, అవ్వగారు ఎలాగ చేయబడ్డారు, వారిని ఏదెను తోటలో దేవుడు ఉంచినప్పుడు వారి యొక్క శారీరక ఆత్మీయ స్థితి ఎలా ఉన్నదో అది ప్రభువారు పునరుద్ధానమందు తిరిగి మరలా కనబరిచినటువంటి వారుగా ఉన్నారు. ఏ విధమైనటువంటి పాపము లేనటువంటి మహిమతో నింపబడిన, దైవాత్మతో నింపబడినటువంటి మహిమ రూపం కలిగినటువంటి శరీరమును ఆయన పునరుద్ధానమందు కనబరిచిన వారై ఉన్నారు. కాబట్టి మానవుని దేవుడు చేసినటువంటి రూపము మరి పునరుద్ధానమందు ఆయన కనబరుచుట అనేటువంటిది ఆయన చేసినటువంటి గొప్ప కార్యమై ఉన్నది.
దేవుడే మానవుడిగా మరి మారినటువంటి పునరుద్ధాన రూపము. ప్రియమైన దేవుని పిల్లలారా, పాపములో పడకముందు ఆదామవ్వ గారు ఉన్నటువంటి రూపము, ప్రభువారు తిరిగి లేచినటువంటి పునరుద్ధాన రూపము రెండు సమానమై ఉన్నవి అనేటువంటి విషయాన్ని మనం గ్రహించుకోవాలంటూ ఉన్నాను. అలాగే మానవ జీవిత గమ్యాన్ని తెలియచేస్తూ ఉన్నదే ఈ పునరుద్ధానము. ప్రభు యొక్క పునరుద్ధానము మానవాళికి ఏం తెలియచేస్తూ ఉన్నది అని అంటే, నీ జీవిత గమ్యము ఇలాగున పునరుద్ధానుడవై తిరిగి లేచేటువంటి రీతిగా జీవించాలి అనేది తెలియచేస్తూ ఉన్నది. కాబట్టి ప్రభువారు మనకు మాదిరికరమైనటువంటి జీవితమును జీవించుటకు శరీరధారిగా వచ్చి జీవించినటువంటి విధానము, ఆయన అడుగుజాడల్లో మనము నడిచి జీవించాలి అనేటువంటి విధానము ఏదైతే మనం పరిశుద్ధ గ్రంథం ద్వారా తెలుసుకుంటున్నామో, క్రైస్తవ జీవితములో, విశ్వాస జీవితములో, పరిశుద్ధ జీవితములో పాటిస్తూ ముందుకు వెళుతూ ఉన్నామో, ఈ ఆధ్యాత్మిక జీవిత ప్రయాణములో మన గమ్యము ఏమిటి అని అంటే, ప్రభువారు ఎలాగూ పునరుద్ధానులై ఉన్నారు, మహిమ పునరుద్ధానులై ఉన్నారు, పరలోకములోనికి నిత్యజీవములోనికి చేరగలిగిన జీవ పునరుద్ధాన స్థితిని కలిగి ఉన్నారు. అలాగూ మనము మన జీవిత గమ్యం ఇది అని తెలుసుకొని జీవ పునరుద్ధానములోనికి మనము వెళ్ళగలిగేటువంటి రీతిగా మన జీవితాన్ని గడుపుకోవాలి అనేది ఈ ప్రభు యొక్క పునరుద్ధానము మనకి తెలియజేస్తూ ఉన్నది. అలాగే మూడవదిగా మనం చూసినట్లయితే ప్రభు యొక్క పునరుద్ధానం లేక క్రీస్తు ప్రభు వారి యొక్క పునరుద్ధానం ఏం తెలియజేస్తూ ఉన్నది అని అంటే, నిత్యము నిలిచి ఉండేటువంటి బలిని తెలియచేస్తూ ఉన్నటువంటిది. పాత నిబంధన కాలములో మరి పాప పరిహారార్థ బలి, అపరాధ పరిహారార్థ బలి మరి దేవునికి అర్పించి పాపము పరిహారమైంది, అపరాధము పరిహారమైంది, మేము మరి దైవరాజ్యములోనికి చేరగలిగినటువంటి అర్హతను పొందుకున్నాము అని తృప్తి చెందేటువంటి కాలముగా పాత నిబంధన కాలము జరిగింది. బలి అర్పణ ద్వారా పరిశుద్ధతను మేము సంపాదించుకున్నాము అని తృప్తిని కలిగినటువంటి వారుగా ఉన్నారు. కానీ అలాగే జరిగిందా అంటే వారి పాపములు పరిహారం కాలేదు. ఏటేటా వారి పాపములు జ్ఞాపకములోనికి వచ్చుచుండుటను బట్టి నిత్యము నిలిచి ఉండేటువంటి బలి అనేటువంటిది సమర్పించలేకపోవడాన్ని బట్టి పాపములు నిలిచి ఉన్నవి కనుక దైవరాజ్యములోనికి చేరేటువంటి అర్హతను పొందుకోలేనటువంటి వారుగా ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు సర్వమానవాళి నిమిత్తము లోకపాపములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్లగా వచ్చి ఆయన స్వరక్తమును తన కొరకును సమస్త మానవాళి కొరకును చిందించినటువంటి వాడుగా ఉండి ఈ పునరుద్ధానము వలన తిరిగి జీవించడం వలన ఈ బలి నిత్యమైనటువంటిది.
బలి అర్పించినప్పుడు బలి పశువు తిరిగి బ్రతికేదై ఉండాలి. కానీ ఏ బలి కార్యక్రమందు కూడా బలి ఇవ్వబడినటువంటి బలి పశువు తిరిగి బ్రతకటము అనేటువంటిది జరగలేదు కనుక పాపము పరిహారం కాలేదు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు వారు లోకపాపములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్లగా బలి అయి ఉన్నాడు. ఆయన తిరిగి లేచినటువంటి వాడు ఉన్నాడు కనుక అర్పించబడినటువంటి బలి నిత్యము శాశ్వతము నిలిచి ఉండేటువంటి బలిగా ఉండడాన్ని బట్టి ఈ పునరుద్ధానము నిత్య బలిని జ్ఞాపకం చేస్తూ ఉన్నది. పునరుద్ధానము పాప పరిహారం జరిగింది అనే దాన్ని తెలియజేస్తూ ఉన్నది. ఈ పునరుద్ధానము శాశ్వతంగా మనము దైవరాజ్యములోనికి చేరేటువంటి అర్హతను దీని ద్వారా మనము పొందుకుంటాము, పొందుకున్నాము అనేటువంటిది తెలియచేస్తూ ఉన్నది. కాబట్టి క్రీస్తు పునరుద్ధానము అనేటువంటిది మానవుని సృజించినటువంటి విధానాన్ని తెలియజేస్తుంది. అలాగే మానవుని జీవిత గమ్యమేమిటో తెలియజేస్తూ ఉన్నది. అలాగే నిత్య బలి దాని ఫలితమును తెలియజేస్తూ ఉన్నది. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పునరుద్ధానము సాతాను యొక్క ఓటమిని తెలియచేస్తుంది. నిత్య ఓటమి, సాతాను నిత్యము ఓడిపోయినదిగా ఉన్నది. ఎందుకంటే ఈయన తిరిగి లేచిన వాడు ఉన్నాడు కాబట్టి సాతాను ఇక నిత్యము ఓటమిలోనే ఉండిపోయింది. దానికి ఎట్టి ఎప్పుడూ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ గెలుపు అనేది లేదు అనేది ప్రభు పునరుద్ధానము వలన తెలియచేయబడుచు ఉన్నది. కాబట్టి విశ్వాస జీవితములో సాతాను యొక్క శోధనలు, అనేకమైనటువంటి ఇబ్బందులు, హింసలు, కష్టములు, బాధలు, అనారోగ్యములు, పరిస్థితులు మనం ఎదుర్కొనేటప్పుడు మనం గ్రహించుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పునరుద్ధానాన్ని బట్టి సాతాను యొక్క మరి క్రియలన్నీ లయమైపోయినవి, అది ఓడిపోయినది, నిత్యము ఓటమి పాలై ఉన్నది. కాబట్టి మనకు తాను కలగజేసేటువంటి ఏ శోధనైనా, ఏ ఇబ్బంది అయినా, ఏ అనారోగ్యమైనా, ఏ బలహీనత అయినా ఏది కూడా అది మనలో శాశ్వతంగా ఉండదు. ఓడిపోయి అది మనలో నుండి మనలను విడిచి వెళ్ళిపోవలసిందే. యేసుక్రీస్తు ప్రభువునందు విశ్వాసం ఉంచిన మనము, ఆయన పునరుద్ధానమందు విశ్వాసం ఉంచినటువంటి మనము, ఆయన విజయమందు కూడా మనం నిలిచి ఉండేవారం అవుతాము గనక మనము విజయులముగా ఉన్నాము అనేటువంటిది మనము గ్రహించుకొని జీవించవలసిన వారమై ఉన్నాం. ప్రభు యొక్క రెండవ రాకడ సమయమందు రాబోతున్నటువంటి హింసల్లోనూ శోధనల్లో కూడా ప్రభు యొక్క పునరుద్ధానాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే స్థిరముగా మనము ప్రభునందు విశ్వాసములో నిలబడగలుగుతాము, రాకడకు సిద్ధపడిన వారము కాగలుగుతాం.
అలాగే ఐదవదిగా మనం చూసినట్లయితే మానవునితో నిత్య పరిపాలన, నిత్య సహవాసము అనేది జరుగుతూ ఉన్నది, ఇంకా అది కొనసాగుతూ ఉన్నది అనేటువంటిది ప్రభు పునరుద్ధానం వలన నిరూపించబడుచు ఉన్నది. మానవునితో నిత్య సహవాసం చేయడానికి, దేవుడు మనకు తోడుగా ఉండడానికి, ఆయన సహవాసములో మనము కలిసి జీవించడానికి, అది కూడా నిత్యము యుగయుగములు ఉండగలగడానికి ఆయన పునరుద్ధానము అనేటువంటిది మనకు ప్రారంభముగా తెలియచేయబడుతున్నది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు యొక్క పునరుద్ధానము మానవుని దేవుని యొక్క నిత్య పరిపాలనలోనికి చేర్చుటకు అది తొలిమెట్టుగా ఉన్నది. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, మనము ప్రభు యొక్క పునరుద్ధానమును బట్టి సంతోషించవలసిన వారమై ఉన్నాము. ఇది మనకు సువార్త అయి ఉన్నది. మనము నిత్య దైవరాజ్య నిత్య పరిపాలనలోనికి మనం వెళ్ళబోతూ ఉన్నాము. దేవుని యొక్క నిత్య సహవాసంలోనికి మనం వెళ్ళబోతూ ఉన్నాము. దీన్ని మన కొరకు సాధించి పెట్టినటువంటి వారు ప్రభువారు. ఆయనే దేవుడు శరీరధారిగా వచ్చి ఆయన ఇటు కార్యము జరిగించారు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మనము గ్రహించవలసినటువంటి విషయం ఏమిటి అని అంటే, మనకు సువార్త అందించబడుతూ ఉన్నది. మరి రక్షణ సువార్త అందించబడింది, ఇప్పుడు పునరుద్ధాన సువార్త మనకు అందించబడుతూ ఉన్నది. ప్రభు యొక్క రాకడకు సంబంధించినటువంటి రాకడ సువార్త మనకు అందించబడుతూ ఉన్నది. ఇది రైట్, ఓకే. మరి మనం సువార్తను ప్రకటించొద్దా? మనం ఇప్పుడు ప్రకటించే సువార్త ఏమై ఉండాలి అనంటే, ఈ పునరుద్ధాన సువార్తను మనము లోకమునకు, మనతో మరి కలిసి ఉన్నటువంటి వారికి, ప్రభువును వెంబడించేటువంటి వారికి, ప్రభువును ఇష్టపడేటువంటి వారికి, ప్రభువును ప్రేమించినటువంటి వారికి, ప్రభువు కొరకు జీవించాలి అనుకునేటువంటి వారికి మనము ఈ పునరుద్ధాన సువార్తను ప్రకటించవలసినటువంటి వారమై ఉన్నాం. మనము నేటి దినమును చదువుకున్న వాక్య భాగములో మనం చూసినట్లయితే, మగ్దలేని మరియ గారికి ప్రభువారు కనబడి ఉన్నారు అనేటువంటి విషయము, ప్రభువు తనతో మాట్లాడారు అనేటువంటి విషయము, ఆమె తాను పునరుద్ధాన సువార్తను ప్రకటిస్తున్నటువంటి తొలి మహిళగా ఆమె ఉన్నది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆమె వచ్చి అంటూ ఉన్నది శిష్యులైనటువంటి వారి దగ్గరికి వచ్చి, ప్రభు ప్రభువుని వెంబడించినటువంటి శిష్యులైనటువంటి వారి దగ్గరకు వచ్చి ఆమె అంటూ ఉన్నది, ఇదిగో నేను ప్రభువును చూచితిని, ఆయన నాతో ఈ మాటలు చెప్పెను. ప్రభువుని చూచుట ప్రభువు నాతో మాట్లాడారు అనేటువంటిది చెప్పుట మరి ఈ నేటి దినమున క్రైస్తవ సంఘములో ప్రతి విశ్వాసి యొక్క జీవిత అనుభవముగా ఉండాలి అనేటువంటిది ఈ వాక్యమును బట్టి మనం నేర్చుకుంటూ ఉన్నాం. ప్రభువుని చూచినటువంటి అనుభవము, ప్రభువు మాట్లాడినటువంటి విషయం ఏదైతుందో దాన్ని మరలా తిరిగి మనము ఎవరికి తెలియపరచాలో వారికి తెలియపరిచేటువంటి విధానము మన జీవితంలో కనుక మనం కలిగి ఉండగలిగితే అది ప్రభు యొక్క పునరుద్ధాన సువార్తను మనము ప్రకటించిన వారము అవుతాము. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మనము మరి ప్రభు యొక్క పునరుద్ధాన పండుగను చేసుకున్నటువంటి మనము, ప్రభువు నా కొరకు తిరిగి లేచారు, నన్ను ఆయన తిరిగి లేపుతారు అని ప్రభువును స్తుతించి ఘనపరిచినటువంటి మనము మరి ప్రభువును గురించినటువంటి ఈ పునరుద్ధాన సువార్తను ప్రకటించవలసినటువంటి బాధ్యత కూడా కలిగి ఉన్నాం అంటున్నాను. ప్రతి విశ్వాసి కూడా ప్రభువు యొక్క పునరుద్ధాన సువార్తను ప్రకటించాలి. నేను ప్రభువును చూశాను, ఆయన నాతో మాట్లాడారు అనేటువంటి అనుభవాన్ని సాక్ష్యంగా ప్రకటించాలి. ఈ స్థాయి కొరకు దైవ సన్నిధిలో మనం కనిపెట్టుకొని ఉండాలి. దేవుడు ఎం దేవదాసయ్య గారికి బయలుపరిచిన బైబిల్ మిషన్లో సన్నిధి ద్వారా మరి కనిపెట్టుకొని ఉండేటువంటి మెట్టు అనగా ఏడు మెట్ల ధ్యానములో చివరిది కనిపెట్టు మెట్టు అనేటువంటి దాని ద్వారా మనం దేవుని సన్నిధిలో దేవా నాకు కనబడుము, నాతో మాట్లాడుము అని చెప్పి మౌనముగా ఉండి ప్రభు యొక్క దర్శనము కొరకు, ప్రభు మనకు ఆయన ఏం తెలియజేస్తారో ఆయన స్వరము కొరకు ఎదురు చూస్తున్న వారం ఉంటే ప్రభు కనబడి మాట్లాడేవారుగా ఉంటారు. ఇది సాధించడానికి సన్నిధి మనం చేయవలసిన వారమై ఉన్నాం. చేసిన దాన్ని బట్టి, ఆయన కనబడిన దాన్ని బట్టి, ఆయన మాట్లాడిన దాన్ని బట్టి తిరిగి మనము ఆ విషయములను ప్రకటించుటయే ప్రభు యొక్క పునరుద్ధాన సువార్తను మనము ప్రకటించుట అవుతూ ఉన్నది. ఈ స్థాయికి మనము ఎదగాలి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, దీన్ని మనము మిగిలినటువంటి కొన్ని విషయములను పరిశీలించుట ద్వారా మనం దృఢపరుచుకొనగలము. అదేమిటి అని అంటే మరి లూకా గారి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనంలో చూస్తే ఎమ్మాయి గ్రామం నుండి వచ్చినటువంటి ఇద్దరు శిష్యులైనటువంటి వారికి ప్రభువారు కనబడి వారితో మాట్లాడిన వారుగా ఉన్నారు. ఆ విషయం శిష్యులకు వారు తెలియపరిచిన వారు ఉన్నారు. ఆయన మాకు కనబడ్డారు, మాతో మాట్లాడారు అనేటువంటి విషయం ఈ వచనంలో మరి స్పష్టంగా చక్కగా వారు సాక్ష్యం ఇచ్చినటువంటి వారు ఉన్నారు. గ్రహించుకోవలసిన విషయం ఏమిటి అని అంటే, మనము ప్రభు యొక్క పునరుద్ధాన సువార్తను ప్రకటించాలి అనేది ప్రభు కనబడి మాట్లాడటం ద్వారా మరి ఆయన మనల్ని నడిపిస్తున్నారు. ఆ స్థాయిలోనికి మనం చేరడానికి మనలను ఆయన నడిపిస్తున్నారు అనేది మనం గ్రహించుకోవాలి. ఈరోజు నీవు నేను మనం ఈ వాక్యం వింటూ ఉన్నాము. మనం క్రైస్తవులంగా ప్రభు బిడ్డలంగా ఆయన రాకడ కొరకు సిద్ధపడుతున్నాము అని అంటే పునరుద్ధాన సువార్తను ప్రకటించే మనము సిద్ధపడవలసినటువంటి వారమై ఉన్నాం.
ఈ అనుభవం కలిగి ఉండే మనం సువార్తను ప్రకటించాల్సిన వారమై ఉన్నాం. శిష్యులైనటువంటి వారు ఈ అనుభవాన్ని కలిగి ఉన్నారు. చూడండి, యోహాను గారు సువార్త ఇరవైవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుండి ఇరవై ఒకటవ వచనం వరకు ఉన్నటువంటి వాక్య భాగములో మనము చూసినట్లయితే, మరి శిష్యులు ఒక గదిలో ఉన్నప్పుడు ప్రభువారు వచ్చి మీకు శుభమగ్గాక అని చెప్పి వారితో మాట్లాడి వారికి తన పునరుద్ధానమును యొక్క మహిమ రూపమును కనబరిచినటువంటి వారుగా ఉన్నారు. వారితో మాట్లాడిన వారు ఉన్నారు. సరే, ఆ సమయమందు తోమా గారు లేరు. ప్రభువారు వచ్చారు, మాట్లాడారు, వెళ్ళిపోయారు. ఈ పది మంది శిష్యులైనటువంటి వారు తోమా గారు వచ్చినప్పుడు మేము ప్రభువును చూచాము అనేటువంటి విషయాన్ని, ఆయన మాతో మాట్లాడారు అనేటువంటి విషయాన్ని వారు ప్రకటించినటువంటి వారుగా, చెప్పిన వారుగా ఉన్నారు. తోమా గారు ఏమంటూ ఉన్నారు? నేను చూడలేదు, ఆయన నాతో మాట్లాడలేదు కాబట్టి నేను నమ్మను. నేను ఆయన గాయముల్లో మరి వేలు పెట్టి చూస్తే, ఆయన ప్రక్కలో చేయబెట్టి చూస్తేనే కానీ నేను నమ్మను అన్నారు. తర్వాత చూద్దాం. ప్రియమైన దేవుని పిల్లలారా, యోహాను గారి సువార్త ఇరవైవ అధ్యాయము ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిదో వచనం వరకు ఉన్నటువంటి వాక్య భాగములో ప్రాముఖ్యంగా ఇరవై ఆరో వచనంలో మనం చూసినట్లయితే, తోమా గారు ఉన్న సమయమందు, అనగా పదకొండు మంది శిష్యులు ఉన్న సమయమందు ప్రభువారు మరి పునరుద్ధాన మహిమ రూపంతో వారి మధ్య ప్రత్యక్షమయ్యి వారి కనబడి వారితో మాట్లాడిన వారుగా ఉన్నారు. తోమా గారిని పిలిచినటువంటి వారు ఉన్నారు. అవిశ్వాసివిగాక విశ్వాసివై ఉండుము అని ఆయన చెప్పినటువంటి వారు ఉన్నారు. తన గాయముల్లో వేలు పెట్టి చూడమని, తన ప్రక్కలో చేయబెట్టి చూడమని ప్రభువారు మాట్లాడినటువంటి వారుగా ఉన్నారు. ప్రభు నా దేవా, నా ప్రభువా అని చెప్పి తోమా గారు ప్రభువుని వేడుకున్నటువంటి వారుగా, అయ్యా నన్ను క్షమించండి అన్నట్టుగా వేడుకున్నటువంటి వారు ఉన్నారు. ఈ సందర్భములన్నీ మనము చూస్తే క్రైస్తవ సంఘము కలిగి ఉండవలసినటువంటి స్థితి అర్థమవుతూ ఉన్నది. ఏమిటి అనంటే, ప్రభు యొక్క పునరుద్ధానమును, ఆయన మహిమ రూపమును మన అనుభవంలో మనం చూడవలసినటువంటి వారమైన ప్రభు యొక్క పునరుద్ధాన రూపమును చూచుట, ప్రభు యొక్క పునరుద్ధాన స్వరమును వినుట, ఆయన మనకు చెప్పింది చేయుట అనేటువంటిది చేయవలసినటువంటి వారమై ఉన్నాం. ఒక మాటలో ఇందాక మరి మగ్దలేనే మరీ గారు చెప్పినట్లు, ప్రభువుని నేను చూచి తిని, అనగా ప్రభువు నాకు కనబడెను, నేను ప్రభువును చూచి తిని, ప్రభువు నాతో ఈ మాటలు చెప్పాను అని ఎలాగో సాక్ష్యం ఇచ్చిన వారు ఉన్నారు. మన జీవితంలో కూడా మనము ప్రభు యొక్క పునరుద్ధాన సువార్తను ప్రకటించ బాధ్యులమై ఉన్నాము గనక, నేను ప్రభువుని చూచి తిని, ఆయన నాతో ఈ మాటలు చెప్పాను అనేటువంటి అనుభవపూర్వకమైనటువంటి సాక్ష్యమును చెప్పగలిగినటువంటి జీవితం మనం జీవించవలసినటువంటి వారమై ఉన్నాం. మరి అలా జీవించేటువంటి స్థితి ఉంటేనే, అలాగ అనుభవపూర్వకమైనటువంటి సాక్ష్యం ఇవ్వగలిగినటువంటి స్థితి ఉంటేనే మనము రాకడలో మరి ధైర్యంగా మనము ప్రభు కొరకు నిలబడగలుగుతాము. ప్రభు యొక్క రాజ్యములోనికి రాకడలో ఎత్తబడగలుగుతాము, ఆయన రాజ్యంలోని చేరగలుగుతాము. నిత్య పరిపాలనలో, నిత్య దైవ సహవాసములో మనము జీవించగలుగుతాం. అటు ధన్యత భాగ్యము ప్రభు మనకందరికీ అనుగ్రహించి మనల్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు రక్షకుడైన దేవానికి స్తోత్రములు తండ్రి. నాయన, క్రీస్తు పునరుద్ధాన సువార్త అనే అంశము ద్వారా ప్రభువా, నీ పునరుద్ధానము సువార్తగా మేము ప్రకటించవలసిన జీవితము మేము జీవించవలసి ఉన్నది అని మాకు నేర్పినందుకు మీకు స్తోత్రములు తండ్రి. ఇటు అనుభవ సాక్ష్యము, అనుభవ జీవితం మేము కలిగి ఉండినట్లుగా మమ్మలను దీవించమని, మా కనబడి మాతో మాట్లాడమని, మిమ్మల్ని గురించి సాక్ష్యం ఇచ్చేటువంటి జీవితముతో మా జీవితము పరిపూర్ణమగునట్లుగా సహాయం దయచేసి దీవించుమని పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తిగల త్రియేక దేవుని దీవెన సదా మీకందరికి తోడయుండి నడిపించి దీవించును గాక. ఆమేన్. అందరికీ మరణాత.
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి పరుడగు ఈ గురువే.
సన్నిధి పరుడగు ఈ గురువే.